Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి ఏంటి అనేది నాకు తెలియదు. ఇంకా రెడీ అయిపోయింది. షూ అయితే సౌండ్ వస్తుంది అనమాట. ఇంకా మొత్తం ఇల్లంతా కూడా తిరిగేస్తూ ఉంది. నా కోసం మా వారు వెయిట్ చేస్తూ ఉన్నారు. పాప మొత్తం ఇంట్లో అంతా కూడా హడావడి చేస్తుంది. ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
పాప బయటికి వెళ్ళడానికి ఫుల్ ఎనర్జీగా ఉంది. ఇంకా త్వరగా తీసుకెళ్ళమని చెప్పి గోల గోల చేస్తుంది. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా సరే ఏదో ఒక సౌండ్స్ అయితే బయట నుంచి వస్తూనే ఉన్నాయి. మార్నింగ్ చిన్న పని మీద బయటకైతే వెళ్ళాము. అప్పుడు అనుకున్నా అసలు వీడియో తీద్దాం కదా అని చెప్పి, ఇంకా కానీ మర్చిపోయాను. సరేలే అని చెప్పి మళ్ళీ ఇంకా వీడియో అయితే ఈవినింగ్ కంటిన్యూ చేస్తున్నాను. ఈవినింగ్ అయితే తీసాను అనమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము, స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు మా బావ కేఎఫ్సీకి అయితే వెళ్దామా లేదంటే మూవీకి వెళ్దామా అని చెప్పి అడిగాడు. కేఎఫ్సీకి వెళ్దాము, అలానే ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా అవి చూసుకొని అయితే వెళ్దాము. ఏదైనా మంచి మూవీ వచ్చినప్పుడు వెళ్దాంలే, ఇంక ఇప్పుడు ఎందుకు కేఎఫ్సీకి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. బైక్ మీద వచ్చేటప్పుడు సరే కదా అని చెప్పి ఇంకా కేఎఫ్సీకి అయితే వెళ్ళాము. లోపలికి అయితే వెళ్ళాం అనమాట. ఆర్డర్ నెంబర్ అయితే పిలిచారు. ఇంకా మా ఆయన తీసుకెళ్ళడానికి అయితే వెళ్ళారనమాట. నేను మా పాప కూర్చున్నాము. మా పాప వాళ్ళ డాడీ వైపే చూస్తూ ఉంది. నేను ఎంత పిలిచినా సరే అస్సలు చూడట్లేదు. వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. ఇంక మా వారు తీసుకొని అయితే వస్తూ ఉన్నారు, చూసేయండి. మేము ఓన్లీ 4 బాడీ పార్ట్స్ అంటే బాడీ పార్ట్స్లోనే 4 వింగ్స్ మాత్రమే కావాలి అని చెప్పి చెప్పామన్నమాట. వాళ్ళు కానీ 2 వింగ్సే ఇచ్చారు, రెండేమో జాయింట్స్ ఇచ్చారు. ఇంకా మా బావ డిసప్పాయింట్ అయిపోయారు. ఇప్పుడు కేఎఫ్సీకి వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండండి. మేము కూడా చాలాసార్లు మోసపోయాము. Already last time same situation జరిగింది మాకు, మళ్ళీ అదే రిపీట్ అయ్యింది. ఇంకా తినేసిన తర్వాత, తిన్నప్పుడైతే వీడియో తీయలేదు. కేఎఫ్సీ తినేసిన తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాము. అక్కడ నుంచి మొబైల్ షాప్కి అయితే వచ్చేసాము. మా బావ మొబైల్కి పౌచ్ అలానే గ్లాస్ వేయించడానికి అయితే వచ్చాము. ఆల్మోస్ట్ అన్ని షాపులు కూడా కవర్ చేసేసాము మేము ఆ టైంకి. ఇంకా లాస్ట్లో ఒక షాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఏ మొబైల్ పౌచ్ చూసినా కూడా కొంచెం లేడీస్ మొబైల్ పౌచ్లా ఉంది. ఇంకా అందుకే లాస్ట్లో ఫైనల్ నార్మల్ ప్లెయిన్ పౌచే తీసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇన్ని పౌచెస్ చూసిన తర్వాత కూడా పౌచ్ అలానే గ్లాసు వేసిన తర్వాత మా బావ మొబైల్ చూస్తే అసలు ఓల్డ్ ఫోన్లో అనిపించలేదు నాకు, న్యూ మొబైల్లో అయితే అనిపించింది. మొత్తం లుక్ అంతా కూడా మారిపోయింది. చాలా అంటే చాలా బాగుంది new mobile. అదే అండి బాబు, ఓల్డ్ ఫోన్ని న్యూ ఫోన్గా కన్వర్ట్ చేసామని చెప్తున్నా. తర్వాత డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళాము. తర్వాత ఇంకా బట్టల క్లిప్స్ అవి కొన్ని తీసుకోవడానికి యాక్సెసరీస్ ఉంటే అవి కూడా తీసుకోవడానికి వెళ్ళాము. ఇంకా తర్వాత వీడియో అయితే తీయలేదు, పాప అయితే పడుకుంది, ఇంకా అందుకే వీడియో తీయలే అనమాట. ఓకే గాయస్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching. Bye.